నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీకోసం ఒక మంచి karappodi చూపించబోతున్నానండి. అది తాలింపు కారం అంటాం అనమాట. ఆ తాలింపు అంటే ఫ్రై అనమాట. వెజిటేబుల్స్ అన్నిట్లోకి వేసుకోవచ్చు. కూరగాయలు, బెండకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు, ఇంకా ఎన్ని రకాల కూరగాయలు అయితే చేసుకుంటామో ఈ karappodi అనేది వేసుకోవచ్చు. స్టోర్ చేసుకోవచ్చు అండి రెండు నెలల వరకు, ఇంకా ఎక్కువ రోజులే ఉంటుందన్నమాట తడి తగలకుండా ఉంటే. దానికోసంగా మనము ఎండుమిర్చి కావాల్సినన్ని తీసుకోవాలండి. ఆ క్వాంటిటీని బట్టి మనం పుట్నాలు అనేది తీసుకోవాలన్నమాట. ఎండుమిర్చి క్వాంటిటీని బట్టి కొంచెం తగ్గించే తీసుకోవాలండి. తినే శనగలు అంటారు కదా, అవన్నమాట అవి. అవి అలాగే రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని అవన్నీ మిక్సీకి పట్టుకోవాలన్నమాట మనము. ఇదండి, తడి తగలకుండా డబ్బాలో చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు కూరగాయలు తాలింపు చేసుకునేటప్పుడు అండి ఇది వేసేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలు karappodi కన్నా కూడా వేసుకునే దానికన్నా ఈ తాలింపు కారం అనేది వేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అనేది మారిపోతుంది ఫ్రైస్కి. సాల్ట్ కూడా వేసుకున్నారంటే పురుగు పట్టకుండా చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందన్నమాట. రెడీ అంటే రెడీ అనమాట మనకి ఎప్పటికంటే అప్పుడు రెడీ అయిపోతుంది ఫ్రై అనేది. అలా కూరగాయలు అలా ఫ్రై అవ్వగానే ఇది వేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది టేస్ట్. క్వాంటిటీ అంటే మీరు ఏం లేదండి, ఎండుమిర్చిని బట్టి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, దానికి తగ్గట్టుగానే కారం అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. అంతేనండి, వీడియో చాలా సింపుల్గా అయిపోతుంది కదా. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Please subscribe, like and share.